హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం శ్రీ సుమాంజలి సిల్క్స్ లో అయితే ఉన్నాము. స్టోర్ వచ్చేసి పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి షాప్. ఇక రెగ్యులర్ గా మన వీడియోస్ చూసే వాళ్ళకి ఈ స్టోర్ గురించి తెలిసే ఉంటుంది. చాలా ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయి, మంచి లేటెస్ట్ వెరైటీస్ అన్నమాట. మార్కెట్లో కొత్తగా ఏదైనా వెరైటీ వచ్చిందంటే ఇక్కడ ఫస్ట్ మనం చూడొచ్చు, అలాంటి కలెక్షన్ అయితే ఉంటుంది. సో మంచి fancy పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నీ కూడా. ఇక ఈ రోజు అయితే ఆఫర్స్ అంట, ఆషాఢం సందర్భంగా ఆఫర్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ప్రైజెస్ ఎలా ఉంటాయి, షిప్పింగ్ డీటెయిల్స్ అవన్నీ కూడా కనుక్కుందాం. హలో అండి.
Hello madam.
And offers video కదా?
అవును మేడం, ఈ రోజు వచ్చేసి మనకి ఆఫర్ వీడియో అండి. ఈ రోజు ఆఫర్స్ ఎట్లా అంటే మనకి twelve fifty and two thousand అనమాట. రెండు వెరైటీలు ఉన్నాయి.
ఓకే,
మనకి కాంబో అని ఆఫర్ ఏం లేదండి, మనకి సింగిల్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మనం ఎప్పటిలాగానే ఆఫ్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా ఉంటుంది.
రెండు రెండు రకాలుగా తీసేసుకోవచ్చు.
రెండు షాపులకైనా రావచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇంకొక విషయం అండి, మనకు ఇంకా ఎక్కడ కూడా బ్రాంచెస్ అనేది లేవండి. ఓన్లీ పీవీటీ మార్కెట్లోనే ఉంది సుమంజల్ సిల్క్స్.
అదే ఇక్కడ మాత్రమే.
ఎక్కడ కూడా బ్రాంచెస్ అనేది లేవండి. పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. మరి ఎక్కడ కూడా మనకి బ్రాంచెస్ అనేది లేవండి. సుమంజల్ సిల్క్స్ మాత్రమే ఉంటుందండి.
శారీ చూద్దాం. ఇదండి జార్జెటా?
ఇది వచ్చేసి మేడం జార్జెట్. ఇది మనకి శారీ అంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. వీవింగ్ ఉంటుంది మేడం, ఇది ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది. మనకి కాంట్రాస్ట్ లో బార్డర్ అనేది వస్తుంది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇప్పుడు రెడ్ కూడా మనకి కొంచెం స్పెషల్ కాబట్టి ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది.
ఇది
దీంట్లో కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్స్ ఉంటాయి మేడం. కొన్నిట్లో కలర్స్ ఉండొచ్చు, కొన్నిట్లో ఏంటంటే మనకి సెట్ వైజ్ కూడా ఉన్నాయి, రెండు మూడు కలర్స్ కూడా ఉన్నాయి. సింగిల్ సింగిల్స్ ఉన్నాయి, కొన్ని రెండు మూడు కలర్స్ కూడా ఉన్నాయండి.
అన్ని అంటే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ తో ఇప్పుడు.
అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి అంతా కూడా మనకి జార్జెట్. ఇదంతా ఇది చూసి మంచి క్రీమ్ కి రెడ్ కాంబినేషన్ అండి.
ఓకే, కలర్ బాగుంది ఇది. కాపర్ జరీ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి వామ్ సిల్క్ అండి.
ఎంతండి ఇప్పుడు ప్రైస్?
ఇది ఆఫర్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం. ఇది Twelve fifty rupees అండి.
Twelve fifty. ఇది బాగుంది కదా, అంటే లైట్ డార్క్ పింక్ షేడ్ లో.
మనకి శారీ మొత్తం ఇట్లా జార్జెట్ లో వస్తుంది, లైన్స్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ కి పింక్ కాంబినేషన్. ఇది పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
Okay,
Only twelve fifty madam. ఇది ఏ శారీ తీసుకున్నా ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఆహా,
మనకి కాంబో అని ఏం లేదండి, టూ SAREES అని ఏం లేదు. సింగిల్ శారీ కూడా మనము కొరియర్ అనేది చేస్తామండి. పోయిన వీడియో ఏంటంటే మనం ఈ టూ పీసెస్ అని పెట్టాం కదా మేడం, ఇది ఇప్పుడు అట్లా కాకుండా మనకి సింగిల్ శారీ కూడా ఇస్తాము. ఇంకొక చీర నచ్చినా కూడా ఒక చీర కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి జార్జెట్ అండి. ఇప్పుడు బాగా ట్రెండీలో ఉన్న SAREES ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి మనకి వామ్ సిల్క్, అంతా కూడా జరీ లైన్స్ అనేది వస్తుంది.
మధ్యలో అంతా కూడా జరీ లైన్స్, గ్యాప్ బార్డర్,
ఇది చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ లోనే మనకి అంతా కూడా ఇట్లా జరీ లైన్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి ఏంటంటే ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది మేడం. బ్లౌజ్ అనేది ఇట్లా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ అది కూడా.
ఇది మనం పోయిన వీడియోలో చూపించామండి. ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. పోయిన వీడియోలో మనం సేమ్ ఇదే డిజైన్ ఇదే కలర్ కాంబినేషన్ లో కూడా చూపించాము. అదేంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుండే.
అదే
ఇది ఏంటంటే మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ. కొంచెం క్లాత్ అనేది చేంజ్ ఉంటుంది. ఇది
వేరు ఉంటుందండి. ఈ బ్లాక్ అండ్ రెడ్ బాగుంది.
చాలా బాగుంది చూసుకోవచ్చు. వామ్ సిల్క్ మనకి టూ సైడ్స్ గ్యాప్ బార్డర్, పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఈ విధంగా. ఇవన్నీ మనకి eighteen fifty, two thousand, two thousand five hundred అట్లా సేల్ చేస్తున్నారండి. ఇప్పుడు ఏంటంటే మనం ఆఫర్ కాబట్టి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఏ sarees కూడా ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది కూడా బాగుంది చూడండి కాంబినేషన్, పైతాని పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి వామ్ సిల్క్. ఇప్పుడు ఇవి మార్కెట్లో ట్రెండీ ఉన్న SAREES మేడం ఇవన్నీ కూడా. మనం ఏంటంటే ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. సింగిల్ సింగిల్ ఉంటాయి కాబట్టి
అట్లా అని ఆఫర్ అండి. అంటే స్టాక్ ఉన్నంత వరకు ఆఫరా ఎట్లా అంటారు ఇది?
స్టాక్ ఉన్నంత వరకే మేడం. ఏదైనా కూడా మనం బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇది జార్జెట్,
అండ్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయలేరండి. అంటే ఇవే డిజైన్స్ అట్లా ఏవైనా ఇప్పుడు కూడా మనకి సెట్ లో కొన్ని ఉన్నవి అట్లా ఇచ్చారు ఆఫర్లో. ఇవే మళ్ళీ రిపీట్ కావాలి, ఒకే కలర్లో ఎక్కువ క్వాంటిటీ కావాలి అంటే మాత్రం ఉండవు ఆఫర్ కాబట్టి అదొక్కటి చూసుకోండి.
ఇది బ్లౌజ్, ఇది వస్తుంది.
అట్లా ఇంకా మీరు డిజైన్స్ చూడండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు అన్ని రన్నింగ్ లో ఉన్నటువంటి డిజైన్స్.
ఇప్పుడు అంతా కూడా మార్కెట్లో నడుస్తున్న ఐటమ్స్ మేడం ఇవన్నీ కూడా. ఇప్పుడు మీరు ఇది చూడొచ్చు, ఈ ఐటమ్ కూడా మార్కెట్లో మనకు ట్రెండీ నడుస్తూనే ఉంది. ఇదంతా కూడా ఇప్పుడు శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది చూడొచ్చు మీరు, ఇది only twelve fifty with contrast georgette cloth. Cloth అయితే చాలా బాగుంటుందండి. చాలా మంది కస్టమర్స్ కూడా మన షాప్కి వస్తున్నారు మేడం. మనం ప్రతి వీడియో కూడా ఆఫర్ వీడియో చేస్తున్నాం కదా, పోయిన టూ త్రీ వీడియోస్ కూడా ఆఫర్ వీడియో చేసాం కదా. షాప్ కూడా వస్తున్నారు చాలా మంది కస్టమర్స్ అన్నారు, చాలా తీసుకెళ్తున్నారండి SAREes అయితే. ఇది చూడొచ్చు మనకి బనారస్ SAREes అండి, చాలా బాగుంది.
మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారు. అంటే కొంచెం సెల్ఫ్ వీవింగ్ లాగా ఉంది, గ్యాప్ బార్డర్ తో వచ్చింది. ఇది చూడండి, అంటే
ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ సార్. ఇవి ఇప్పుడు అన్ని కూడా ట్రెండీ ఉన్న SAREes ఇవన్నీ కూడా.
పింక్ గ్రీన్ బాగుంది చూడండి కోటాలో.
ఇది వచ్చేసి వామ్ సిల్క్, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా. Only twelve fifty rupees madam ఇది. ఇప్పుడైతే మార్కెట్లో ఇవి ఎయిటీన్ ఫిఫ్టీ, టూ థౌసండ్ అట్లా సేల్ చేస్తున్నారండి ఇప్పుడు ఇది. ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్లో ట్రెండీ ఉన్న SAREES ఇవన్నీ కూడా, నడిచే SAREes ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇది ఆర్గంజా, ఆర్గంజా మనకి పైతానీ వస్తుంది.
కొన్నిట్లో మనకి కలర్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. దీంట్లో మనకి టూ కలర్స్ ఉన్నాయి, గ్రీన్ మనకి blue combination, sky blue combination. ఇది వచ్చేసి మనకి జార్జెట్. ఇప్పుడు ఈ మార్కెట్ లో బాగా ట్రెండింగ్ ఉన్నాయి మేడం, ఇవి నడుస్తున్నాయి ఇప్పుడు మార్కెట్లో అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి Banaras two sides gap border వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ లో వస్తుంది. ఏ శారీ తీసుకున్నా కూడా ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది చూడండి చాలా బాగుంటుంది. మనకి చందేరి స్టైల్లో వస్తుందండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. కొత్త ఐటమ్ ఇది. కాకపోతే ఏంటంటే మనకి సింగిల్ శారీ ఉంది కాబట్టి ఆఫర్లు ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే,
ఇది చూడండి మనకి కోటా అండి, చాలా బాగుంది. కోటాలో మంచి క్వాలిటీ ఇది. ఇదైతే మనకి టూ థౌసండ్ రూపీస్ సేల్ చేస్తున్నారు ఇప్పుడు మార్కెట్లో. జస్ట్ మనకి ఏంటంటే మీకు ట్వెల్వ్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి. ఇది ఒక కాంబినేషన్ జార్జెట్, ఇది కూడా స్కై బ్లూ కాంబినేషన్ కి డార్క్ బ్లూ. ఇది కూడా మనకి కోటా, కోటాలో మనకి గ్యాప్ బోర్డర్ అనమాట. ఇది వచ్చేసి బనారస్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది, చాలా బాగుంది.
ఎంత గ్రాండ్ గా ఉందో చూసారా,
పళ్ళు ఇది.
బ్రొకేట్ బ్లౌజ్ ఇచ్చారు.
ఇది చూడండి మంచి పర్పుల్ కాంబినేషన్ అండి. మనకంతా కూడా లైన్స్ లో వస్తుంది, థ్రెడ్ లైన్స్. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇట్లా సీక్వెన్స్ బ్లౌజ్ ఉంటుంది. Only twelve fifty rupees. మనకి ఇదే సేమ్ ఐటమ్ లో పోయిన వీడియోలో ఆఫర్ వీడియోలో మనము ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టాం మేడం. అది అది వేరే క్వాలిటీ, ఎందుకంటే కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు రేట్ తగ్గించి పెట్టారు అనకూడదు. సేమ్ ఐటమ్ ఉంటుంది, కాకపోతే ఏంటంటే క్వాలిటీ అనేది చేంజ్ వస్తుంది. అది ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ, అది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్.
అవును, అంటే క్వాలిటీ ఎట్లాగో వేరుంటది కదండి, ఆ క్వాలిటీని బట్టే ప్రైస్ కూడా డిసైడ్ చేస్తారు కదా.
ఇది కూడా మనకి బ్లూ కాంబినేషన్ ఉంది, ఎందుకంటే సేమ్ ఉంది కదా మేడం, చూడడానికి మాత్రం సేమ్ ఉంది కాబట్టి అని నేను అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇందులో ఒక సేమ్ ఉంటది, ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క డిజైన్ కి రెప్లికాస్ చాలా వస్తున్నాయి.
సేమ్ డిజైన్ లో కూడా క్వాలిటీ చాలా వస్తున్నాయి మేడం.
అవునవును.
అట్లా ఇది చూడొచ్చు మీరు, బ్లాక్ అయితే చాలా బాగుంది, సూపర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి చందేరి స్టైల్ అండి, చాలా బాగుంటుంది క్లాత్, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. రెడ్ కూడా చాలా బాగుంది మేడం. ఇప్పుడు రెడ్ స్పెషల్ కదా కొంచెం
కోటాలోనే.
కోట.
ఇంకా షాప్కి విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు మేడం. ఆన్లైన్లో మీకు ఫోర్ ఫైవ్ sarees అట్లా పర్చేస్ చేస్తున్నారు కదా, మనకి షాప్కి వచ్చిన కస్టమర్స్ అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటున్నారు, బల్క్లో తీసుకుంటున్నారు sarees అనేది.
ఎందుకంటే చూస్తారు కదా, వాళ్ళకి ఇంకా బాగా నచ్చుతాయి ఆ డిజైన్స్ అవన్నీ చూసినప్పుడు.
కొందరికి ఏంటంటే ఇంకా దొరకట్లేదు మేడం, sarees అన్నీ అయిపోతున్నాయి అన్నమాట. షాప్కి వచ్చేసరికి మనం ఆన్లైన్ కూడా పెడుతున్నాం కదా, ఆన్లైన్లో ఫుల్ ఆర్డర్స్ వస్తున్నాయి. అసలు స్టాక్ కస్టమర్ స్టాక్ వచ్చే వరకు కూడా ఉండట్లేదు. షాప్కి వచ్చేసరికి కూడా స్టాక్ అనేది దొరకట్లేదు వాళ్ళకు.
అదే.
మళ్ళీ ఎప్పుడు పెడతారు, మళ్ళీ చెప్పండి అని కూడా అడుగుతున్నారండి కస్టమర్స్ అందరు కూడా.
ఓకే,
నేను ఇక మనం చెప్పలేం కదా, మనం ఎప్పుడు ఆఫర్ చేస్తామని తెలియదు కదా మనకి, కష్టం కదా.
అవునవును, వెంటనే అంటే కష్టం కదా.
ఇది చూడొచ్చు, జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. శారీ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. ఇది ఇది two thousand eight hundred two thousand five hundred అట్లా సేల్ చేస్తున్నారు మేడం ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్లో.
ఓకే.
ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే మనకి సింగిల్ శారీ ఉంది కాబట్టి నేను ఆ రేట్లో ఇవ్వడం జరుగుతుందండి. కొందరు కామెంట్ కూడా చేస్తున్నారు మేడం, ఆమెకు ఎంతో ఎంతో కొంచెం లాభం ఉండకపోవడం చేస్తారా అనేది కూడా కామెంట్ చేస్తున్నారు.
అదే అదే అదే.
నేను ఎందుకంటే మీకు ఆన్లైనే కాక ఆఫ్లైన్ కూడా పెట్టానండి. అట్లాంటి వాళ్ళు ఒకసారి షాప్ కూడా విజిట్ చేయండి, విజిట్ చేసి క్వాలిటీ ఎట్లా ఉందో చూసి తీసుకోండి.
అవును, చూసి తీసుకోవచ్చు, దానికి ఏం ఇష్యూ ఉండదు.
మీరు ఏదో కామెంట్ పెడుతున్నారు కానీ మీరు షాప్కి విజిట్ చేయండి, విజిట్ చేసి క్వాలిటీ చూసి తీసుకోండి.
అవును.
ఎందుకంటే కొందరు కస్టమర్స్ దొరకట్లేదు మేడం sarees అసలు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ క్వాలిటీ నచ్చితే కదా మేడం తీసుకున్నది.
అవును.
ఎందుకంటే sarees అన్నీ అయిపోతున్నాయి కాబట్టి క్వాలిటీ బాగుంటేనే తీసుకుంటారు కదా.
అయినా
ఇది వచ్చేసి బ్లౌజ్.
సో ఇక్కడ మనకి మిగిలితే కదండి మళ్ళీ ఇంకా అట్లా చూసుకోవడానికి.
ఇంకా చాలా మంది కస్టమర్స్ కూడా ఇంకెప్పుడు పెడతారని ఆఫర్ అడుగుతున్నారు. ఇంకా క్వాలిటీ ఎట్లా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు.
అసలు
ఒకరిద్దరు ఏదో కామెంట్ పెట్టినట్టున్నారు మనం మనం పోయిన వీడియోకి.
అంటే ఆఫర్ ఏముంది, ఇవే ప్రైస్ కదా అన్నట్టు.
మీరు చూడొచ్చు ఇప్పుడు ఇది ఇది చూడొచ్చు మేడం.
మీరు క్లాత్ చూస్తే అర్థమవుతుంది అది.
ఇది సేమ్ ఐటమ్ మనం పోయిన వీడియోలో ఫిఫ్టీన్ కూడా పెట్టాం. అది వేరు ఇది వేరు క్వాలిటీ.
అవునవును, టూ ఫైవ్ లో కూడా ఉంది కదండి ఇది.
అట్లా టూ ఫైవ్ లో కూడా ఉంది ఇది.
ఇప్పుడు ఏది ఏంటి అని తెలుస్తుంది కదా.
నేను ఎందుకంటే ఆఫ్లైన్ కూడా పెట్టాను కాబట్టి మీరు షాప్ కూడా విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చితేనే క్వాలిటీ చూసి తీసుకోండి, అట్లా కూడా చెప్తున్నాను నేను.
చేస్తే అది వర్తా కాదా అనేది మీకు తెలుస్తుంది.
ఎందుకంటే వర్త్ ఉంది కాబట్టి మేడం అంత స్టాక్ అయిపోతుంది మన దగ్గర.
అయిపోతుంది, ఊరికనే అయిపోదు కదా. అండ్ ఈ స్టాకే ఇంతకు ముందు వీడియోస్లో ఎంత ప్రైస్ ఉందో కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు.
మనము ఇంతకుముందుకు ఫ్రెష్ వీడియోస్ కూడా చేసాం కదా మేడం, ఆ వన్ దాంట్లో కూడా ఇవన్నీ sarees ఉన్నాయి.
అవును, చాలా. అవును.
మీరు ఆ రేట్కి ఈ రేట్ కంపేర్ చేసి చూసుకోండి. ఎందుకంటే తెలియని వాళ్ళు చాలా పెడుతున్నారు మేడం, అట్లా మీరు ఏం డిసప్పాయింట్ కావద్దండి.
అవునవును. అంటే కొన్నిసార్లు వీడియో చూసి క్వాలిటీని అంచనా వేయలేం కదా, ఇది ఇదే ప్రైస్లే అని అనుకోవచ్చు.
ఎందుకంటే
రెప్లికాస్ ఉంటాయండి కొంతమంది.
అందరు కాదు మేడం, కొందరు పెడుతున్నారు, కొందరు తెలియని వాళ్ళు పెడుతున్నారు.
అవునవును, ఎవరో ఒక ఇద్దరు కానీ ఒకరిద్దరు అంతే.
చూడొచ్చు, ఇది కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో చాలా ఉన్నాయి మేడం పీసెస్, ఇవి డబుల్ డబుల్ కూడా ఉన్నాయి, ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది వామ్స్, ఇదైతే మనకి minimum two thousand rupees sale చేస్తున్నాం మేడం. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో మీకు దీంట్లో ఫోర్ ఫైవ్ పీసెస్ కూడా చూపించాను నేను.
అవునవును,
టూ థౌసండ్ రూపీస్ ఈజీగా సేల్ చేస్తున్నారు ఈ సారీ. మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ అంటే మీకు seven fifty eight hundred rupees తగ్గినట్టే కదా మేడం.
తగ్గినట్టే కదా, ఆఫరే కదా అది.
కంపెనీ ఇది వచ్చేసి కూడా మనకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ వస్తుంది.
వీటన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మేడం. ఈ మోడల్ అన్నిటికి కూడా, ఈ లైన్స్ వాటి అన్నిటి కూడా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే మన దగ్గర సింగిల్స్ ఉంటాయి కాబట్టి నాకు కొంచెం రొటేషన్ అవుతున్న ఉద్దేశంతో నేను ఆఫర్ వీడియో చేయడం జరుగుతుంది మేడం. అసలు
ఉన్నవి కొంచెం క్లియర్ అవుతాయి, మిగతా కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది ఎట్లాగో. కానీ ఇంక ఇప్పుడు ఎట్లాగో ఆషాఢం అందరూ ఆఫర్స్ కోసమే చూస్తుంటారు. సో ఈ విధంగా రొటేషన్ అవుతుందండి.
బ్లాక్ అండ్ రెడ్
ట్వెల్వ్ ఫిఫ్టీలోనే చూపిస్తున్నారు కదా, ఇంకా ట్వెల్వ్ ఫిఫ్టీలోనే ఇప్పుడు ఆషాఢంలోనే చాలా మంది కొనుక్కుంటాం కదా, కొద్ది తక్కువగా వస్తాయి అని చెప్పి.
మనకు కూడా రొటేషన్ కూడా అవుతుంది కదా మేడం. అట్లా
ఇంకో పీస్ వచ్చింది చూడండి మనకి, ఇందాక పింక్ చూసాం కదా.
దీంట్లో మనకి సెట్ వైజ్ లా కూడా ఉంది మేడం. అసలు దాంట్లో దగ్గర దగ్గర ఒక సిక్స్ టూ పీసెస్ అట్లా చూపించాను నేను, ఫైవ్ టు సిక్స్ పీసెస్ చూపించాను.
అవునవును, ఒక వచ్చాయి.
ఇది వచ్చేసి మనకి బిన్ని క్రేప్ క్లాత్, బాగుంటుంది క్లాత్. ఇవన్నీ కూడా only twelve fifty rupees madam ఇవి. ఇంకా షాప్కి విజిట్ చేస్తే మనకి కొన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా ఉన్నాయండి, అవి కూడా మీరు చూసి తీసుకోవచ్చు షాప్కి విజిట్ చేస్తే, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
బాగుంది, పింక్ అండ్ బ్లాక్.
ఇది కూడా చాలా బాగుంది చూడండి, ఆరెంజ్ ఆరెంజ్ మనకి అంతా కూడా పికాక్ వచ్చేస్తుంది.
పికాక్స్ చూసారా బూటా అంతా.
మనకి పళ్ళు వచ్చేసి కూడా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లూ. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం. ఇది క్లాత్ బాగుంటుంది. ఇది ఖాదీ సిల్క్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. White combination only twelve fifty. ఇది వచ్చేసి మనకి టస్సర్ సిల్క్ అండి, బాగుంటుంది. ఇది కూడా వీవింగ్ బూటా వస్తుంది. ఇది వచ్చేసి మనకి జార్జెట్ మేడం. ఇది ఇవన్నీ కూడా only twelve fifty rupees madam. Single sari కూడా తీసుకోవచ్చు అండి, టూ పీసెస్ అని ఏం లేదు.
నెక్స్ట్ ఇంకా వేరే రేంజ్ లో, వేరే ప్రైస్ లో.
అవును మేడం, ఇది వచ్చేసి మనకి ప్యూర్ డోలా సిల్క్ మేడం. ఇది ఇది మనం నార్మల్ గా షాప్ లో అమ్మే ప్రైస్ వచ్చేసి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి four four thousand five hundred minimum least to least price వచ్చేసి త్రీ థౌసండ్ రూపీస్ మేడం ఇది.
ఓకే,
ఇప్పుడు మనం ఆఫర్లో ఏంటంటే జస్ట్ మనకి టూ థౌసండ్ రూపీస్ లో వచ్చేస్తుందండి.
చూసారా అసలు ఎంత బాగుందో అండి చీర, మీనాకరీ బార్డర్, ఇంకా వేరే చెప్పక్కర్లేదు, సూపర్ క్వాలిటీ. ఒకసారి బ్లౌజ్ చూపించారా?
బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇట్లా బూటా మేడం, బూటా వచ్చేసి కూడా మనకి హ్యాండ్స్ కూడా ఇట్లా బాట వచ్చేస్తుంది.
త్రీ ఫైవ్ వరకు అయితే ఖచ్చితంగా సేల్ చేస్తారు.
త్రీ ఫైవ్ ఈజీగా సేల్ చేస్తారు మేడం.
అవును, ఇప్పుడు టూ థౌజండ్ అండి.
ఇది ఇది వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ మేడం. మనకి దీంట్లో కూడా కొన్ని కలర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు మేడం. ఇది కొన్ని సింగిల్స్ ఉండొచ్చు, కొన్ని టూ త్రీ కలర్స్ కూడా ఉండొచ్చు అండి.
ఒక రెడ్ ఒకటి ఉన్నట్టు అనిపించింది, చూడాలి వస్తే కనుక.
చూద్దాం మేడం, మనం ఇప్పుడు అన్ని చూపిస్తాం కదా.
అదే ఇది డిఫరెంట్ గా ఉంది కలర్ అయితే.
ఇదంతా కూడా మనకు ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. పళ్ళుది బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుంది మేడం. ఇది
ఓకే,
ఏ సారీ తీసుకున్నా కూడా ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ అండి. ఇది కూడా అంతే ఎల్లో
మంచి ఎల్లో కలర్, అంటే కొంచెం డ్యూయల్ షేడ్ ఇచ్చారండి.
డ్యూయల్ షేడ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. పళ్ళు ఇది మనకి బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ బూటా వస్తుంది మేడం. ఇది విధంగా ఇది ప్యూర్ జార్జెట్ మేడం. ఇది శారీ మొత్తం మనకి బ్లూ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా బిగ్ సైజ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుంది. శారీ అంతా కూడా బ్లూ వస్తుంది.
ఇది చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, రెడ్ కలర్. ఆ టర్నింగ్ బార్డర్ ఇచ్చారు చూడండి రెండు వైపులా, ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ ప్యాటర్న్ ఇస్తారు. ఏదైనా కూడా two thousand rupees.
Two thousand rupees madam. ఇది చూడొచ్చు, మంచి పర్పుల్ కాంబినేషన్ అండి.
ఇవి ఎంత మంది అంటే ఇష్టపడతారో, ఎప్పుడూ హాట్ సేల్ అన్నమాట. అండ్ ఇప్పుడు ఆఫర్ లో వచ్చింది.
పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది ఆఫర్లో మేడం, మంచి ఆఫర్ ఇది. కలర్ అయితే చాలా బాగుంది మేడం.
ఎందుకంటే ఇంతకు ముందు ఇవి కొన్న వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటది కదా ఎంత ప్రైస్ కి కొన్నాము అని చెప్పి.
ఇప్పుడు వాళ్ళైతే నన్ను తిట్టుకోవచ్చు, మాకేమో ఇంతకు ఎక్కువ అమ్మండి, ఇప్పుడు ఇంత ఆఫర్లు ఇస్తున్నా అని చెప్పేసి కూడా
అదే అదే even at least twelve to fifteen hundred difference ఉంటుంది.
కంపల్సరీ ఉంటుంది మేడం.
ఇది ఆల్ ఓవర్ స్టైల్లో.
ఈ మధ్యలో ఏంటంటే అసలు రీసెలర్స్ చాలా మంది కాల్ చేస్తున్నారు మేడం. ఈ ఇంత మంచి sarees చూసేసరికి వాళ్ళు ఏంటంటే మేము అన్ని sarees కూడా తీసుకుంటాము, మాకు అన్ని చేసేయండి అని చెప్తున్నారు.
ఆహా,
మనం ఎందుకంటే ఇట్లా ఆఫర్ చేసినప్పుడు మనకి షాప్కి అందరూ కూడా కస్టమర్స్ వస్తున్నారండి, వాళ్ళకి ఇవ్వకపోతే బాగుంటుంది కదా.
అవునవును, అంతే కదా.
కాకపోతే ఏంటంటే అందుకే నేను చాలా మంది కూడా ఎవరికి రీసెలర్స్ కి లేదని చెప్తున్నానండి.
ఇంత
మీరు పెట్టిన దాంట్లో మేము ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటాము, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటాము అని చెప్తున్నారు.
ఓకే,
కాకపోతే ఏంటంటే మనము కస్టమర్స్ కోసం పెడుతున్నాం కాబట్టి వాళ్ళకి ఇవ్వాలండి తప్పకుండా.
ఎంతెంతో దూరం నుంచి వస్తారు వీడియో చూసి.
దూరం నుంచి వస్తారు కదా మేడం, ఆంధ్ర నుంచి వస్తున్నారు మేడం, ఏపీ నుంచి కూడా మన దగ్గరికి ఆఫర్ కోసం sarees కోసం వస్తున్నారు.
ఆహా, ఓకే,
మొన్న ఒక మేడం వాళ్ళు వచ్చారండి, ఫార్టీ ఫైవ్ sarees తీసుకున్నారు మేడం. దీంట్లో
ఆహా, అట్లా అండి.
అంత సేల్ ఉంది.
ఎందుకంటే నచ్చితేనే కదా ఎవరైనా తీసుకుంటారు.
ఇవన్నీ కూడా two thousand రూపీస్లో.
Two thousand rupees madam.
ఈ బూట చాంద్బాలి అంటాం కదా, చాంద్బాలి ఇలా ఉంది చూడండి. ఇది ఇంకొక సెకండ్ కలర్, దీంట్లో నవీ బ్లూ కలర్. ఇది కూడా ఫ్యాన్సీగా బాగుంది. కలర్స్ అనేవి light dark shade.
ఇది multi colour madam, బాగుంది. బ్లౌజ్ బూట ఇది కూడా మంచి రెడ్ మేడం. ఇది రెడ్ మీద మనకి చిన్న డాలర్ బూటీ లాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ. ఇది మనకి చందేరి మేడం, ప్యూర్ చందేరి లాగా వస్తుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ మేడం. ఇవి అన్ని కూడా ప్యూర్ డోలా సిల్క్స్ ఇవన్నీ కూడా.
ఇదొక బార్డర్ అండి, అంటే మీనాకారితో వచ్చింది మొత్తం బార్డర్ అంతా కూడా.
మనకి పళ్ళులో కూడా మీనా ఉంది, మీనా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
fancy కలర్స్ కొన్ని, ఏదైనా సింగిల్ అయినా మీరు తీసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే, ఆన్లైన్ లో తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే అడిషనల్ గా మీరు పే చేయాల్సి ఉంటుంది. పీచ్ కలర్, పీచ్ కి రెడ్ కలర్ చూసారా, ఇట్లా మనకి ఇట్లా గొట్టపట్టి లేస్ బార్డర్ కూడా ఉంది.
ఇది జార్జెట్ మేడం, ఇది రష్యన్ జార్జెట్. ఇది ఇది ఏంటంటే మనకి జరీ మేడం, ఇదంతా కూడా మనకి ప్రింట్ కాదు, జరీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మట్కా సిల్క్ మేడం, పట్టు. ఇది మట్కా సిల్క్ పట్టు అంటారు దీన్ని. శారీ మొత్తం కూడా మనకి ఆరెంజ్ కాంబినేషన్ తో గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే బ్రొకెట్ బ్లౌజ్ లో వస్తుంది. ఇదైతే మనకి four thousand five hundred sale చేస్తాం మేడం. ఇది ఏంటంటే మనకి సింగిల్స్ ఉన్నాయి కాబట్టి జస్ట్ మనకి టూ థౌసండ్ లో వచ్చేస్తుందండి.
fancy షేడ్ అండి, సీ గ్రీన్ లో.
కాకపోతే ఈ sarees ఏంటంటే ఒక్కసారి మనం ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది మేడం. ఈ ఫోల్డింగ్ అనేది కనిపిస్తుంది మేడం.
అదే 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 అవును, కొంచెం ఫోల్డింగ్స్ ఉంటాయి కదా.
ఈ డోలా మీద కంపల్సరీ ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఒక్కసారి మీరు ఐరన్ చేయించుకుంటే ఈ ఈ మనకి ఫోల్డింగ్ అనేది ఏం కనిపించదు ఇంకా. అది
ఈ టర్నింగ్ లో ఒక చీర చూసాం కదా, అది బూటా వేరే ఇచ్చారండి, ఇది వేరే బూటా.
రెడ్.
ఇది కూడా బార్డర్ అనేది బాగుంది, క్రష్ లోనండి ఇది.
ఇది వచ్చేసి క్రష్ మేడం. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వర్క్ లో వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి చందేరి సాఫ్ట్ మెటీరియల్ అనమాట, లైట్ బేబీ పింక్.
ఇది కూడా dual shade, light and dark.
దీంట్లో మనకి ఫోర్ పీసెస్ చూపించాను మేడం నేను.
ఓకే,
దీంట్లో ఇది కూడా మనకి matka matka silk, only two thousand rupees అండి. ఇది చూడండి కలర్ ఎంత బాగుంది, మంచి ఆనియన్ పింక్ షేడ్ ఉంది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. శారీ కూడా మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ లో వస్తుంది ఈ విధంగా. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది. చూడండి మంచి పర్పుల్
పర్పుల్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారా?
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ పింక్ మేడం.
మెరూన్, మెరూన్ కి ఎల్లో కలర్,
శారీ మొత్తం కూడా ఎల్లో మేడం. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, మీనా బ్లౌజ్ ఇది.
ఫుల్ బ్రొకేడ్ లో ఇచ్చారు బ్లౌజ్ అయితే. సో టూ థౌజండ్ రూపీస్ లో అండి ఏ చీర అయినా కూడా. సో వీడియోలో అయితే కొన్ని డిజైన్స్ ఇట్లా షేర్ చేస్తున్నాం, కానీ ఇంకా చాలా ఉంది స్టాక్. ఇది జిగ్జాగ్ వీవింగ్ స్టైల్లో బార్డర్ కూడా పెద్దదిగా ఆ రెడ్ వచ్చింది.
మనం ఫస్ట్ పింక్ చూపించాం కదా మేడం, దాంట్లో మీరు అన్నట్టు రెడ్ కూడా వచ్చింది.
అవునవును,
బాగుంది మేడం ఈ శారీ అయితే చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది.
బాగుంది, చాలా బాగుంది.
పళ్ళు కూడా మనకి చాలా రిచ్గా ఉంది.
మీనాకారి వీవింగ్.
బ్లౌజ్ కూడా మనకి బూటా వచ్చి హ్యాండ్స్ కూడా బార్డర్ అనేది ఉంది.
ఇంకా కాంట్రాస్ట్ లో కూడా ట్రై చేయొచ్చు దీనికి.
కాంట్రాస్ట్ గ్రీన్ అట్లా కూడా వేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది కూడా మనకి కొత్త డిజైన్ మేడం, ఇది లేటెస్ట్ డిజైన్ ఇది. ఇవన్నీ కూడా మనకి ఏది కూడా ప్రింట్ కాదు మేడం, అన్ని కూడా వీవింగే ఉంటుంది.
అన్ని వీవింగే.
మనకి కనిపించే బూటా కానీ ఆల్ ఓవర్ కానీ ఏదైనా కూడా అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది. ఇది క్రాస్ డిజైన్ లో వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
లైట్ పింక్ లో
మనకి దీంట్లో కొన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం. కొన్ని మనం పోయిన వీడియో ఆఫర్ వీడియో చేసాం కదా, కొన్ని కొన్ని పీసెస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లో కూడా కొన్ని యాడ్ చేసాము. ఇంకా మీరు షాప్ విజిట్ చేస్తే మీకు ఫిఫ్టీన్ లో కావాలని కూడా ఫిఫ్టీన్ లో కూడా చూపిస్తామండి.
ఓకే, పింక్
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మీనా బ్లౌజ్,
ఇది కూడా బాగుందండి. కాంట్రాస్టే ఇచ్చారు బ్లౌజ్ అయితే. ఎంత కలర్ బాగుంది ఇది, ఎంత గ్రాండ్ గా ఉందో. సో పింక్ పళ్ళు హైలైట్ అన్నమాట దీనికి. బ్లౌజ్ కూడా అట్లాగే వస్తుందండి, మొత్తం ఇట్లా పటోలా ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది మేడం. ఇట్లా పటోలా స్టైల్ అంటారు కదా, ఆ విధంగా.
అవును, నేవీ బ్లూ కలర్ లో వచ్చింది చూడండి.
ఇదంతా కూడా మనకి సెల్ఫ్ డిజైన్ లో వచ్చేస్తుంది మేడం. ఇది వీవింగ్ బూటా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది.
ఈజీగా క్యారీ చేయొచ్చండి, కట్టుకున్నా కూడా మంచిగా సాఫ్ట్ ఉంటుంది క్లాత్. రిచ్నెస్ ఉంటది కదండి మనకి, తక్కువ ప్రైస్ లో రిచ్ గా ఉంటది. ఏదైనా పార్టీస్ కి కట్టుకెళ్ళి కట్టుకోవాలంటే మాత్రం ఈజీగా కట్టేసుకోవచ్చు. ఎవరికైనా సెట్ అవుతాయి ఫ్యాబ్రిక్స్.
ఇది ప్యూర్ జార్జెట్ మేడం. ఇది ఇది వచ్చేసి మనకి సాటిన్ జార్జెట్. ఇది కూడా మనకి క్రాస్ డిజైన్ లాగా వస్తుంది, వీవింగ్ తో వస్తుంది అంతా కూడా.
లైట్ కలర్ ఉంది పిస్తా గ్రీన్ లో, అలాగే పింక్ లో వచ్చిందండి. Pink and navy blue colour combination, అంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు ఇలా.
కాంట్రాస్ట్ నావీ బ్లూ. ఇవన్నీ కూడా మనకి టూ థౌసండ్ రూపీస్ మేడం, ఏ శారీ తీసుకున్నా కూడా.
సో ఇట్లా అన్నమాట. చూసారు కదా, ట్వెల్వ్ ఫిఫ్టీ ట్వెల్వ్ ఫిఫ్టీలో ఒక వెరైటీ చూసాము. ఇక ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ రూపీస్లో వచ్చేటువంటి చీరలు. చెప్పేది ఒకటే అండి, ఒక్కసారి షాప్కి రండి, వస్తే మీరు ఆ ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ అవుతారు, డిజైన్స్ ఎట్లా ఉన్నాయి అని చూసుకుంటారు, వర్తా కాదా ఆఫర్ అనేది మీకు అర్థమైపోతుంది. నిజంగా పక్కా నచ్చుతాయి. సో మీరు డైరెక్ట్గా రావడం బెటర్ అని చెప్తాను, పర్సనల్గా చూసుకోవడానికి, కొన్ని ఎక్కువ చీరలు కూడా తీసుకోవడానికి. అలాగే ఆన్లైన్ కూడా ఉంటుంది, ఇన్ కేస్ రాలేకపోతే ఆన్లైన్లో కూడా తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.